Hi friends, welcome to Lalitha channel. మనకి సోమవారం నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి. అందుకోసం మనమైతే ముందుగా అయితే బూజులు అవి అయితే క్లీన్ చేసుకొని, బూజులు అవి కొట్టేసుకొని, ఇల్లు నెక్స్ట్ కిచెను రూమ్స్ అవి అయితే క్లీన్ చేసుకుంటామండి. మేమైతే ఎప్పుడూనూ అలాగే క్లీన్ చేస్తాము. శ్రావణ మాసానికి, దసరాకి, నెక్స్ట్ ఏమో దీపావళికి, సంక్రాంతికి అయితే కంపల్సరీగా అయితే మేమైతే మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసుకుంటామండి. నేను చూపించిన విధంగా నేను కిచెను, నెక్స్ట్ స్టవ్, కిచెన్ కబోర్డ్లు అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. అలాగే పూజ గది, నెక్స్ట్ రూము, హాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటామంటే మేము ఎప్పుడు ఇలా పండగలకైతే ఇలా క్లీన్ చేసేసుకుంటాం. ఇల్లంతా క్లీన్ చేసుకొని నెక్స్ట్ ఏమో నేనైతే బుధవారం నాడైతే పట్లు అవి అయితే కొట్టానండి. లక్షవారం నాడు అన్నీ ఒక రోజు అయితే చేయలేము కదండి. లక్షవారం నాడేమో బుధవారం అంతా మొత్తం ఇల్లంతా పొట్లు అవన్నీ కొట్టేసుకొని, లక్షవారం నాడేమో మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం రూములు, కబోర్డులు చూపించిన విధంగా ఎలాగైతే క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకొని నెక్స్ట్ పూజ గది, నెక్స్ట్ దారమందాలకి, తర్వాత ఏమో తులసి కోట దగ్గర ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ ఏమో పసుపు రాసి బొట్లు అవి అయితే పెట్టుకున్నామండి. మీకు వీడియో నచ్చినట్టుగైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా క్లీన్ చేయకపోతే ఈరోజు క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు శనివారం కదండి. మళ్ళీ రేపైతే అమావాస్య. ఎందుకంటే మనము అమావాస్య రోజు కూడా క్లీన్ చేయకూడదు. నెక్స్ట్ అలాగే చాలామంది ఏంటంటే అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు ఉంటుంది కదండి ద్వాదశి. ద్వాదశి రోజు అయితే క్లీన్ చేసుకుంటారు. వాళ్ళు ఎప్పుడు ప్రతి నెల కూడా అమావాస్య అయిపోయిన తర్వాత ద్వాదశి క్లీన్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళైతే చేసుకొని కంపల్సరీ చేసుకుంటారు. వాళ్ళైతే పర్లేదు. మనం ఏంటంటే నెలకొకసారి లేదంటే ఇలాగ పండగలకి క్లీన్ చేసుకుంటాం కాబట్టి మనమైతే మనం సోమవారం అయితే క్లీన్ చేయకూడదండి. ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి లక్ష్మీదేవి అండి. అందుకోసం అయితే నేను చాలామందికి తెలియదు కదండి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేశానండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నా వీడియో చూసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు కూడా నెలకి ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు, లేదంటే సంవత్సరానికి ఎన్నిసార్లు అయితే ఇలా బూజులు అవి కొట్టుకొని క్లీన్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను నా పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Bye friends.